పదకొండులో అనుకుంటా, పదకొండో పన్నెండో ఆయన జగన్ గారు రిజైన్ చేసి వచ్చి మళ్ళీ ఉప ఎన్నికలో పోటీ చేసినప్పుడు కూడా కాంగ్రెస్ టీడీపీలు పోటీ పడ్డాయి. అప్పుడు కాంగ్రెస్ ఓటును చీల్చడం కోసం అన్నట్లుగా జరిగింది. మూడు అయితే వాళ్ళిద్దరికీ ఇద్దరికి ఒకరికి ఏమైనా డిపాజిట్ వచ్చిందో రాలేదో మొత్తం మీద నా ఐదున్నర లక్షల ఓట్ల మెజార్టీ తోటి జగన్ గారు గెలిచారు. సో అటువంటి చోట్ల ఇప్పుడు ఈయన వచ్చి జగన్ గారికి వ్యతిరేకంగా ఏదో చేస్తాను, పైగా అసలు వదంతి మీద ఆధారపడి ఒక సీఎం ఉప ఎన్నిక వస్తుందని దాని మీద ఇట్లా మాట్లాడటం అంత పద్ధతి కాదు. అచ్చంగా ఇదంతా చంద్రబాబు గారి స్టైల్ అనమాట. సో చంద్రబాబు గారి స్టైల్లోనే ఆయన మాట్లాడాడు. నాకేం అర్థమైందంటే చంద్రబాబు గారు మ్యా revanth reddy గారు ఇద్దరు మ్యాచ్ ఫిక్సింగ్లో భాగంగానే అక్కడ తెలుగుదేశానికి మేలు చేయటానికి చ revanth reddy గారు, ఇక్కడ కాంగ్రెస్కి ఉపయోగపడటానికి చంద్రబాబు గారు, ఇద్దరు గేమ్ ఆడుతున్నారా అనేటువంటి అభిప్రాయం అయితే కలుగుతుంది. ఇక్కడ మీరు చూశారు కదా, సరే వాళ్ళిద్దరూ మీట్ అవటం, అఫీషియల్గా మీట్ అవటం ఒక ఎత్తు అయితే, తెలుగుదేశం మీటింగ్లో revanth reddy బాగా చేస్తున్నాడని సర్టిఫికేట్ ఇవ్వటం, revanth reddy గారు అక్కడికి వెళ్ళి చంద్రబాబును ఒక్క మాట అనకపోవటం, ఆ గవర్నమెంట్ అక్కడ అంత విధ్వంసం జరుగుతూ ఉంటే, వైఎస్ఆర్ విగ్రహాల మీద ఆ రకమైన దాడులు జరుగుతూ దహనాలు జరుగుతూ ఉంటే ఒక్కళ్ళు ఒక్క మాట మాట్లాడకుండా వాళ్ళు వైఎస్ఆర్ విగ్రహ జయంతి జరుపుతున్నారట. అది చాలా అంత పెద్ద సభ జరిపినప్పుడు మరి మాట్లాడాలి కదా. పైగా బీజేపీతో కలిసి ఉన్నటువంటి చంద్రబాబు గారిని ఏం అనకుండా revanth reddy గారు చేయటువంటి ఏమిటి, ఆయన కూడా బీజేపీకి సపోర్ట్ ఇస్తున్నట్లే కదా ప్రత్యక్షంగానో పరోక్షంగానో. అలాగే ఇక్కడికి వచ్చి చంద్రబాబు గారు కాంగ్రెస్ని పో కాకుండా రేవంత్ని పోడాడంటే కాంగ్రెస్ని మెచ్చుకున్నట్లే కదా. మరి బీజేపీ వాళ్ళు కూటమిలో ఉండి ఇక్కడ కాంగ్రెస్తో మాట్లాడటం ఏంటో, కాంగ్రెస్ ఆయన వెళ్ళి అక్కడ బీజేపీలో ఉన్న చంద్రబాబుని చంద్రబాబు జోలికి వెళ్లకుండా ఉండటం ఏంటో, ఇదంతా ఒక వింత రాజకీయం అనమాట. బహుశా తెలుగు రాష్ట్రాల్లోనే ఇట్లాంటి మ్యాచ్ ఫిక్సింగ్ రాజకీయం జరుగుతుందేమో అనేటువంటి భావన కలుగుతాం.